నా పేరు మంజుల, నేను గురుకుల ఆస్పిరెంట్ని. నేను నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన అభ్యర్థిని. నేను గత సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రకటించిన గురుకుల నోటిఫికేషన్లో ఎగ్జామ్ రాసినాను. నేను 1:2లో టీజీటీలో, పీజీటీలో ఉన్నాను. ఎగ్జామ్స్ ఆగస్టులో కంప్లీట్ అయినవి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మల్లయ్య భట్ సార్ ఏం చెప్పారంటే, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేస్తాము, ఏ ఒక్క అభ్యర్థి కూడా నష్టపోకుండా ఫిల్ చేస్తామని చెప్పారు. మధ్యవర్తుల మాటలు నమ్మొద్దని చెప్పిండు. ఇప్పుడేమో అలా కాకుండా డిసెండింగ్ ఆర్డర్ అంటే అవరోహణ క్రమము, పెద్ద పోస్టు నుంచి చిన్న పోస్టుకు ఫిల్ చేయడము, అంటే degree lecturer, junior lecturer, post graduate teacher, trained graduate teacher అలా ఫిల్ చేయాలి. అలా కాకుండా ఇప్పుడు మధ్యగా పీజీటీ పోస్టులను ఫస్ట్ ఫిల్ చేయడం జరిగింది. తర్వాత డిగ్రీ లెక్చరర్, తర్వాత టీజీటీ, తర్వాత జేఎల్, డిఎల్ ఫిల్ చేయడం జరిగింది. అలా చేయడం వలన కింద ఉన్న జాబ్ వాళ్ళకి ఒకరికి డిగ్రీ లెక్చరర్ వచ్చిన వాళ్ళకి జూనియర్ లెక్చరర్, పీజీటీ, టీజీటీ అలా ఒక్కొక్కరికి రెండు, మూడు, నాలుగు జాబ్లు వచ్చినాయి. అలా రావడం వల్ల 4000 కుటుంబాలకి అన్యాయం జరుగుతుంది. అలా కాకుండా డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది, ఒక్కొక్కరికి నాలుగు జాబ్లు ఎందుకు వచ్చినాయి అంటే, ఫస్ట్ గురుకుల ఎగ్జామ్ అంటేనే మూడు పేపర్లు ఉంటుంది. First paper, second paper, third paper ఉంటుంది. First paper, second paper టీచర్లకి మరియు జూనియర్ లెక్చరర్లకి మరియు డిగ్రీ లెక్చరర్లకి కామన్గా పెట్టడం వలన, ఆ కామన్ పేపర్ వల్ల పెట్టడం వలన ఏమైతుందంటే ఒక్కరికే అన్ని మార్కులు సేమ్ రావడం వలన వాళ్ళ నాలెడ్జ్ వేరుగా ఉంటుంది, టీచర్ల నాలెడ్జ్ వేరుగా ఉంటుంది. కానీ సేమ్ పేపర్ పెట్టడం వలన టీచర్లు ఎక్కువగా నష్టపోతున్నారు. కాబట్టి ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చి డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం వలన ప్రతి ఒక్క జాబు 9210 పోస్టులు ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేయాలని మేము సీఎం రేవంత్ రెడ్డి అన్నని కోరుకుంటున్నాము. తను నిరుద్యోగ ప్రభుత్వము, నిరుద్యోగులను మేము ఎప్పుడూ అన్యాయం చేయము, వాళ్ళకే వాళ్ళ బాసటలో ఉంటాము, వాళ్ళ వల్లనే మేము గెలుపొందినాం అంటున్నాడు. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే మీరు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడగలేదు కానీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకని అడుగుతున్నారు. వాళ్ళు అడగలేదు కాబట్టే, వాళ్ళు ఇవ్వలేదు కాబట్టే మేము మిమ్మల్ని ఎంచుకున్నాము, మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు ఏం చెప్తున్నారంటే 4000 మంది కోసం మేము ఇప్పుడు బ్యాక్లాగ్ పెట్టకుండా 4000 పోస్టులు ఫిల్ చేస్తే కొత్తగా నోటిఫికేషన్ ఇస్తే 2 లక్షల మంది ఓట్లు వేస్తారని అంటున్నారు. 2 లక్షల మంది ఏ విధంగా వస్తారు? మేము 4000 కుటుంబాలలో ఒక్కొక్క కుటుంబానికి నలుగురు ఉంటాము. మేము నలుగురం ఉంటే మేము ఒక్కొక్కరిని 10 మందిని ప్రభావితం చేసినా కూడా 2 లక్షల మందిని మేము ప్రభావితం చేస్తాము. ఇప్పుడైనా మేము మీకు ఓటు వేయాలి అంటే మాకు కంపల్సరీ రీలింక్విష్మెంట్ ఇవ్వాలి. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్ రాకుండా 9210 పోస్టులు ఫిల్ చేయాలని అశోక్ సార్కి, ఆస్మా మేడంకి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తామని, ప్రతి ఒక్కరం మేము సపోర్ట్ చేస్తామని ఈ నిరాహార దీక్ష పూర్వకంగా మేము తెలియజేస్తున్నాము. కంపల్సరీ డౌన్ మెరిట్ లిస్ట్ ప్రకటించాలి, తర్వాత జిఆర్ఎల్ ప్రకటించాలి, ఒక పోస్టు కూడా బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేయాలి, రీలింక్విష్మెంట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు స్పందించి మా యొక్క డిమాండ్ని, మా యొక్క రిక్వెస్ట్ని మీరు తీసుకుంటారని కోరుకుంటున్నాము. ఇప్పుడు మీరు 10 సంవత్సరాల తర్వాత మీరు ఏం చేయకున్నా కూడా మేము ఎలా ఎన్నుకున్నాము, మీరు ఇప్పుడు జాబ్లు ఇస్తుంటే వాళ్ళ ప్రభుత్వం ఇచ్చిందని మేము ఎందుకు అనుకుంటాము? అలా ఎప్పుడు అనుకోము. ఏ ప్రభుత్వంలో మాకు జాబ్ వస్తే ఆ ప్రభుత్వానికే మేము ఓటు వేయించుకుంటాము. మా ఇంట్లో ఉన్న అందరితో, మా చుట్టుపక్కల ఉన్న అందరితో మీకు ఓటు వేయిస్తాము. అలా కాకుండా వేరే కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం వల్లనే మీకు ఎన్నికలు గెలుస్తారనడం అది తప్పు. మీకు చెప్పే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారో లేదో మాకు తెలియదు, కానీ మేము మాత్రం మీకే ఓటేస్తాం. మాకు రీలింక్విష్మెంట్ కల్పించాలని మేము కోరుకుంటున్నాము.